శ్రీవారి కైంకర్యంలో తరించిన భక్తాగ్రేసరుడు శ్రీ అనంత ఆళ్వార్. శ్రీ అనంత ఆళ్వార్ తిరుమల కొండమీద శ్రీవారి ఆలయానికి వెనక వైపు నివసించేవారు. ఈయన స్వామివారికి రోజు పూలమాలలు సమర్పించేవారు. తిరుమలలో పూల తోట వేసి ఆ పూల తోటలోని పూలను మాలలుగా అల్లి రోజు స్వామివారికి సమర్పించేవారు. అనంతాళ్వారు తిరుమలలో పూల తోటకి నీళ్లు కోసం బావి తవ్వడానికి భార్య సహకారం తీసుకున్నారు. అనంతాళ్వార్ గుణపంతో బావిని తవ్వుతూ మట్టిని తట్టలో పోసి ఆయన భార్య ఆ మట్టిని తీసుకువెళ్ళి దూరంగా పోసి వచ్చేది. అనంతాళ్వారుకు సహాయం చేయడానికి శ్రీనివాసుడు బాలుని రూపంలో వచ్చి అనంతాళ్వార్ని నేను మీకు సాయం చేస్తాను అంటే అనంతాళ్వారు అంగీకరించలేదు. బాలుడు అనంతాళ్వార్ భార్యకి సహాయం చేస్తాను అంటే ఆమె అంగీకరిస్తుంది. ఆమె మట్టి తట్టని తీసుకుని వెళ్ళి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. భార్య తొందర తొందరగా మట్టి తట్టలు పారబోసి త్వరగా రావడాన్ని గ్రహించిన అనంతాళ్వార్ భార్యని అడిగితే ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెబుతుంది. ఆగ్రహించిన అనంతాళ్వార్ కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని ఆ బాలుడి మీదకి విసురుతాడు. అది వెళ్ళి ఆ బాలుడి గడ్డానికి తగులుతుంది. ఆ బాలుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనంతాళ్వార్ మళ్ళీ బావి తవ్వే పనిలో నిమగ్నమవుతాడు. సాయంత్రం చక్కగా పూల మాలలు అల్లి బుట్టలో పెట్టుకుని శ్రీవారి ఆలయానికి వెళతాడు అనంతాళ్వారు. అక్కడ శ్రీనివాసుని గడ్డానికి దెబ్బ తగిలి రక్తం కారడం చూసి, అయ్యో, నేను గుణపం విసిరింది ఎవరి మీదో కాదు, సాక్షాత్తు శ్రీనివాసుడి బావి తవ్వడంలో సహాయం చేయడానికి వచ్చాడని గ్రహిస్తాడు. స్వామివారి గడ్డంపై పచ్చకర్పూరం అద్దుతాడు. అప్పటి నుంచి స్వామివారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం అద్దుతారు. ఇప్పటి వరకు మనం అనంతాళ్వార్ స్వామివారి మీద విసిరిన గుణపాన్ని మహాద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉండడం చూడవచ్చు. శ్రీ అనంతాళ్వార్ బృందావనం శ్రీవారి ఆలయం వెనక వైపు ఉంటుంది. మనం అనంతాళ్వార్ బృందావనం దర్శించవచ్చు. శ్రీవారి ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి సంవత్సరానికి ఒకసారి శ్రీ అనంతాళ్వార్ బృందావనానికి వెళ్ళి వస్తారు. ఓం నమో నారాయణాయ.